గతంలో కూడా చూసి అంబటి రాంబాబు కానీ గోరంట్ల మాధవ్ కానీ ఇప్పుడు చూసుకుంటే మరి ప్రశాంత్ రెడ్డి అసలు ఏంటన్నా అలా మహిళలను టార్గెట్ చేసి వాళ్ళు మాట్లాడుతాం అసలు ఎలా చూడొచ్చు అసలు?
ఏమీ లేదండి. మీరు మొన్న కూడా చూసుకుంటే కడప రెడ్డమ్మ గారు ఉన్నారు, మన ఎమ్మెల్యే గారు, కడప ఎమ్మెల్యే రెడ్డప్ప మాధవి గారు, ఆవిడ గారిని కూడా ఆవిడ ఏకంగా పబ్లిక్ మీటింగ్లోనే చెప్పారు మహానాడు ఎండింగ్లో, నన్ను చాలా నీచంగా మాట్లాడారు, నా క్యారెక్టర్ని డిగ్రేడ్ చేస్తూ మాట్లాడారు అని. ఈ రోజు నెల్లూరు చూస్తే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు ఉన్నారు. వీళ్ళందరూ ఎందుకు ఈ ఆడవాళ్ళని టార్గెట్ చేస్తున్నారంటే ఆడవాళ్ల చేతుల్లో ఓడిపోతున్న నాయకులు వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ నాయకులు. అంటే ఆడవాళ్ల నాయకత్వాన్ని వాళ్ళు ఢీకొట్టాలంటే ఎదురుగా ఢీకొట్టలేరు కదండి. వాళ్ళ క్యారెక్టర్ని డిగ్రేడ్ చేస్తూ, వాళ్ళ కుటుంబాన్ని డిగ్రేడ్ చేస్తూ ఇట్లా నీచమైన వ్యాఖ్యలు మాట్లాడితే వాళ్ళ మనసులు నొచ్చుకుని ఈ రాజకీయాలు మాకెందుకులే, అనవసరంగా ఇట్లాంటి గాలి వ్యక్తులతో మేము మాటలు పడాలి, మాకెందుకులే అని చెప్పి ఇంట్లో కూర్చోపెట్టాలనే వాళ్ళ యొక్క ప్లానింగ్ అండి ఇదంతా కూడా. అంతే తప్ప వాళ్ళని డిగ్రేడ్ చేసినంత మాత్రాన, వాళ్ళ క్యారెక్టర్ని తక్కువ చేసినంత మాత్రాన వాళ్ళేం తక్కువ ఏం అయిపోరు. ఆడవాళ్ళ చేతిలో ఓడిపోయిన సన్నాసులు కూడా ఈ రోజున వాళ్ళ గురించి మాట్లాడుతున్నారంటే ఇంతకన్నా నీచాతి నీచం హేయాతి హేయం లేదని చెప్పి నేను తెలియజేస్తున్నాను.
అంటే ఆయన మాట్లాడుతున్నాడు బ్యాక్ సైడ్ కూడా ఆ మీటింగ్లో అనిల్ కుమార్ యాదవ్ కానీ తన కార్యకర్తలు అందరూ నవ్వుతూ ఉన్నారు. అసలు దాన్ని ఏ విధంగా చూడొచ్చు మరి?
నేను ఆల్రెడీ ఇందాక చెప్పా కదండి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఆడవాళ్ళని గౌరవించే వ్యక్తులు ఏ కోశానా వెతికినా భూతద్దం పెట్టి చూసినా దొరకరు. వాళ్ళకి ఎంతసేపు కూడా వాళ్ళ అధినాయకుడు కానీ, వాళ్ళ పార్టీ సీనియర్ నాయకులు కానీ, జూనియర్ నాయకులు కానీ వాళ్ళందరికీ కావాల్సింది ఏంటంటే ఎదుటి వాడిని ఎలా తిట్టాలి, ఆడవాళ్ళని మనం ఎంత అగౌరవపరచాలి, ఆడవాళ్ళ క్యారెక్టర్లు మనం ఎలా డిగ్రేడ్ చేయాలి, తద్వారా వాళ్ళందరూ రాజకీయాల నుంచి ఎలా దూరం చేయాలి, మనం ఆ రాజ్యంలోకి ఎలా వచ్చేయాలి, ఎలా వచ్చేసి అవినీతి అక్రమాలతో సంపాదన అక్రమార్జన చేసి బతికేయాలి, మన కింద ఉన్న కార్యకర్తలను ఎదురు తిరుగుతున్న కార్యకర్తలను ఎలా చంపేయాలి, అలాగే ఇంత ఇంత మనం రౌడీయిజంగా ఇంత ఈ రకంగా మనం చేస్తేనే మనం పార్టీని నడపగలం అని చెప్పే ఏకైక ఆలోచన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీది. కాబట్టి వాళ్ళ వెనకాల ఉన్నటువంటి నాయకులు అవ్వచ్చు, ఎమ్మెల్యేలు అవ్వచ్చు, మాజీ మంత్రులు అవ్వచ్చు, పిచ్చి నవ్వులు నవ్వుకుంటూ వాళ్ళ నాయకుల్లాగా పిచ్చి వాళ్ళలాగా బతకడమే తప్ప వాళ్ళకి రెండో మార్గం తెలియదు, ఆ పార్టీకి రెండో ఆలోచన లేదు.
అన్న అసలు మన రాజకీయం అంటేనే వాళ్ళ సైడ్ వీళ్ళు వీళ్ళ సైడ్ అంటే చేసిన అభివృద్ధి కానీ చేసిన తప్పులు కానీ అలా ఎంచుపొచ్చు మాట్లాడుకుంటారు. అసలు ఇప్పుడున్న రాజకీయ పరిస్థితుల్లో అసలు ఒకరిని క్యారెక్టర్ ఎరైజేషన్ చేయటం కానీ వ్యక్తిగతంగా మాట్లాడతాం కానీ అసలు ఎలా చూడొచ్చు మరి?
ఏమండి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు నైతిక విలువలు ఉండవండి. వాళ్ళు ఎంతసేపు మన కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి అభివృద్ధి మీద మాట్లాడమనండి, లేదు వీళ్ళు మా కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి అభివృద్ధిలో ఈ లోపాలు ఉన్నాయని తెలియజేయమనండి, వాటిని సరిదిద్దుకుంటారు. ప్రజలకు ఉపయోగపడే ఇగోండి ఈ పలానా సమస్యలు ఉన్నాయి, మీరు దీనికి ఇలా చేస్తే బాగుంటుందని చెప్పి వాళ్ళు మాకు మార్గాలు చూపించమనండి. లేదా ఈ సలహాలు సంప్రదింపులు ఉంటాయి చేయమనండి. లేదా దమ్ముంటే అసెంబ్లీకి వచ్చి మాట్లాడమనండి. అసెంబ్లీలో కూర్చొని ఇదిగోండి ఈ పలానా నియోజకవర్గాల్లో పలానా సమస్యలు ఉన్నాయి, మీ పార్టీ వాళ్ళు ఏం చేయలేకపోతున్నారు, లేదా మీరు చేస్తున్నటువంటి అభివృద్ధి పనుల్లో ఈ లోపాలు ఉన్నాయి, ఈ నాణ్యత లేని ఉన్నాయని చెప్పి చూపించమనండి. ఏదైనా సరే ప్రూఫ్ పరంగా చూపించమనండి. అందులో తప్పు అయితే మేము ఒప్పుకుంటాం, నిజంగా తప్పు జరిగితే తప్పుకు పరిష్కారం చూసుకుంటాం, నెక్స్ట్ ఏం చేయాలో చూస్తాం. అంతేగాని అది రాష్ట్ర అభివృద్ధి గురించి మాట్లాడరు, రాష్ట్రానికి వస్తున్న పెట్టుబడుల గురించి మాట్లాడరు. రాష్ట్రం ఈ రోజునటువంటి హైపర్ యాక్టివ్గా హైపర్ స్పీడ్లో డెవలప్మెంట్ అవుతూ ఉంటే వాళ్ళు ఇవన్నీ చూసి ఉండబట్టలేక కుళ్ళుకుంటా ఇలా నాయకుల్ని ఆ ముఖ్యంగా మహిళా నాయకురాలని, మహిళా ప్రజాప్రతినిధుల్ని డిగ్రేడ్ చేస్తూ మాట్లాడుతూ రాష్ట్రానికి వచ్చేటువంటి పెట్టుబడిదారులు భయపెట్టి ఇంకా బయటకు పంపించాలనే ఆలోచనలో ఉన్నారు తప్ప ఈ రాష్ట్రం అభివృద్ధి చెందడం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి ఏ మాత్రం ఇష్టం లేదు, లేదు, లేదు.
అంటే ఏం చెప్తారు నువ్వు? పక్కన జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ నేనే గెలుస్తాను, ప్రజలందరూ నా పక్షానే ఉన్నారు, మీరు చేసిన అభివృద్ధి ఏమీ లేదు, ఇంటింటికి శుభ్రపాలన తొలిగారు కానీ కార్యక్రమం చేస్తుంటే ప్రజలందరూ మిమ్మల్ని చీ కొడుతున్నారు, జగన్ 2.0 చూస్తారని చెప్పి కూడా మాట్లాడుతున్నారు జగన్మోహన్ రెడ్డి.
ఇది ఖచ్చితంగా అవాస్తవం. జగన్మోహన్ రెడ్డి కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ మాట్లాడే మాటల్లో, వాళ్ళు చేస్తున్నటువంటి ఆరోపణలో ఏ విధమైనటువంటి నిజం లేదు. ఈ రోజున గడప గడపకు వెళ్తున్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులకి, కార్యకర్తలకి, గల్లీ స్థాయి నాయకులకు సైతం బ్రహ్మరథం పడుతూ హారతులు ఇస్తూ స్వాగతం పలుకుతూ ఉన్నారండి రాష్ట్ర మహిళలు. ఎందుకంటే ఈ రోజున మనం చూసుకుంటే తల్లికి వందనం పేరుతో మనం 15,000 రూపాయలు చొప్పున కుటుంబం మొత్తానికి దాంట్లో 2,000 రూపాయలు కాలేజ్ మన స్కూల్ ఫండ్ తీయగా 13,000 రూపాయలు ఎంతమంది పిల్లలుంటే అంతమందికి, ముగ్గురుంటే ముగ్గురు, నలుగురుంటే నలుగురు, ఐదుగురుంటే ఐదుగురు కూడా ఇవ్వడం జరిగింది. అలాగే రేపు ఆగస్టు 14వ తారీఖున ఫ్రీ బస్ కార్యక్రమం ఓపెన్ చేస్తున్నాం. అలాగే ఈ రాష్ట్ర మహిళలకి అనేక పథకాలు ఏదైతే సూపర్ 6లో చంద్రబాబు నాయుడు గారు తెలియజేశారో వాటన్నిటినీ కూడా ఆయన ఎక్కడా కూడా వెనుకడుగు వేయకుండా ఈ రోజున రాష్ట్ర ఆర్థిక పరిస్థితి చూసుకుంటే చాలా కింద స్థాయిలో ఉంది. కానీ అయినా కానీ ఎక్కడైనా వెనుకడుగు వేయకుండా చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రంలో ఓ పక్కన పెట్టుబడులు తీసుకొస్తూ రాష్ట్ర ఆదాయాన్ని పెంచే ఆలోచనలోనూ, అదేవిధంగా ప్రజలకు ఇచ్చినటువంటి, ముఖ్యంగా మహిళలకు ఇచ్చినటువంటి వాగ్దానాలు నెరవేర్చుకునే విధంగా పథకాలు అమలు చేసే విధంగా ఈ రోజున ఆయన ముందడుగు వేస్తూ ఉంటే వీళ్ళందరికీ చూసి కళ్ళు కుట్టుకుంటూ వాళ్ళు ఆక్రోశంతో, ఆవేదంతో వాళ్ళు ఉండబట్టలేక ఆ పార్టీలో వాళ్ళు చేయలేని పనుల్ని కూటమి ప్రభుత్వం చేస్తుందని ఓరవలేక ఈ ఆరోపణలు చేస్తున్నారు తప్పించి ఒక్కసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని వెళ్ళి గడప గడపకి వెళ్తున్న నాయకులతో వెళ్ళమనండి, వీళ్ళ మీద చెప్పులు విసిరే పరిస్థితి ఉంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు నాయకులు ఎవరైతే వస్తున్నారంటే ఒరే సన్నాసులారా, మీరేం చేయలేకపోయారు, కూటమి ప్రభుత్వ నాయకులు చేసి చూపించారు, మర్యాదగా మీరు ఇక్కడి నుంచి పోకపోతే మీ మీద చెప్పులు చాటలతో తిప్పి తిప్పి కొడతామని చెప్పి ఈ రాష్ట్ర మహిళలు చెప్పడానికి సంసిద్ధంగా ఉన్నారండి.
అన్న రోజా గారు మన కనిగిరిలో ఇంటింటికి తిరుగుతూ ఉంటే ఆవిడ మాట్లాడుతున్నారు, అంటే ఈ రోజున ఎన్డీఏ కూటమి చేసింది ఏమీ లేదు, గాలి పార్టీ, గాలి సంథింగ్ అలా విచిత్రమైన వ్యాఖ్యలు చేశారు కదా, దాన్ని ఏ విధంగా చూడొచ్చు?
రోజా గారు లాంటి మహిళా మాజీ ప్రజాప్రతినిధి, ఆవిడ మాజీ మంత్రి, ఆవిడకు ఉన్నటువంటి స్థాయికి దిగజారి కూటమి ప్రభుత్వంలో మాట్లాడడానికి ఎవరు సంసిద్ధంగా లేరండి. ఎందుకంటే బురద ఉంటే బురద పక్క నుంచి ఎవడైనా వెళ్ళిపోతారు, పేడ ఉంటే పేడ పక్క నుంచి ఎవడైనా వెళ్ళిపోతారు. పేడలో కాలు బురదలో కాలు ఎవరు వేయాలనుకోరు. అలాగే ఆవిడ నోట్లో కూడా ఎవరు నోరు పెట్టదలుచుకోలేరు. ఎందుకంటే ఆవిడ ప్రజల కోసమో రాష్ట్ర అభివృద్ధి కోసం ఏమైనా మాట్లాడితే మేము మాట్లాడతాం కానండి, ఆవిడ అన్ని మాట్లాడే అన్ని కూడా పూర్తిగా గాలి మాటలు. ఎవరినైనా మహిళల మీద ఎవరైనా ఆరోపణలు చేసో లేకపోతే వాళ్ళ క్యారెక్టర్ని అసాల్టేషన్ చేస్తూనో ఇలా ఉంటే వాళ్ళందరూ సమర్థించే ఈ మహిళా నాయకురాలతో అసలు ముందు ఆవిడ మహిళ అనుకొని చెప్పుకోవడానికి తోటి మహిళ సిగ్గుపడతా ఉంటారండి. అట్లాంటి వ్యక్తి గురించి ఆవిడేదో మాట్లాడింది అని చెప్పి ఆవిడ మాటలకు సమాధానం చెప్పడానికి మా పార్టీలో చిట్ట చివరి స్థాయి కార్యకర్త కూడా సంసిద్ధంగా లేడు. ఎందుకంటే బురదలోను పేడలో ఎవడు కాలు వేయడు.